రేవంత్ రెడ్డి మాటల్ని నమ్మే పరిస్థితిలో జూబ్లీహిల్స్ ప్రజలు లేరు. ఖచ్చితంగా ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి ఒక షాక్ ఇస్తారు జూబ్లీహిల్స్ ప్రజలు అని అంటున్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. సా బ్రేకింగ్ చూస్తున్నాం. బీజేపీపై కాంగ్రెస్ బీఆర్ఎస్ చేస్తున్న విమర్శలకు కౌంటర్ ఇచ్చారు Kishan Reddy. రేవంత్ మాటల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు. ఇప్పుడు అభివృద్ధి చేయడం రాక బీజేపీని విమర్శిస్తున్నారని మండిపడ్డారు. రేవంత్ సర్కార్కి జూబ్లీహిల్స్ ప్రజలు బుద్ధి చెబుతారంటున్నారు Kishan Reddy. Kishan Reddy ఏమన్నారు? పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా యూసఫ్ గూడలోని కృష్ణకాంత్ పార్క్లో ఉన్నటువంటి వాకర్స్తో ముచ్చ ముచ్చటిస్తున్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, దాదాపు ఇంకా ఎనిమిది రోజులు మాత్రమే గడువుంది, అంటే ప్రచారం ఎలా సాగుతుంది? ఇక్కడ జరిగినట్టు ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గెలుస్తారన్న ధీమాతో ఉన్నారా?
మా ఎన్నికల ప్రచారం మేము ప్రధానంగా ఓటర్లను ఇంటింటికి వెళ్ళి ప్రతి ఓటర్ను వ్యక్తిగతంగా కలిసేటువంటి కార్యక్రమానికి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం మేము.
అంటే కేంద్రంలో ఇటు బీజేపీకి బీఆర్ఎస్ సహకారం అందిస్తుంది, రాష్ట్రంలో ఇటు బీఆర్ఎస్కి బీజేపీ సహకారం అందిస్తుంది. ఇద్దరికి కూడా ఒక రహస్య ఒప్పందం ఉంది. నిన్న బోరబండ జరిగిన కార్నర్ మీటింగ్లో రేవంత్ రెడ్డి అంటున్నారు.
రేవంత్ రెడ్డి చాలా బాగుంది అంటాడు, బీజేపీ గెలవబోతున్నది ఎందుకంటే ఆయన అన్నాడు కదా. రేవంత్ రెడ్డి విమర్శిస్తూనే ఉంటాడు, దాన్ని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి మాటలు ఎవరు తెలంగాణ ప్రజలు కూడా పట్టించుకోవడం, మనం కాదు, తెలంగాణ ప్రజలు కూడా పట్టించుకోవడం లేదు. ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏది అమలు చేయని కారణంగా ఈరోజు తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డిని గాలికి వదిలేశారు.
ఇక్కడ చూసుకుంటే మాత్రం ఇటు బీజేపీ ఉన్నటువంటి కేంద్ర మంత్రి Kishan Reddy గా ఉన్నారు. కానీ Kishan Reddy మాత్రం ఇటు జూబ్లీహిల్స్కి కనీసం పది పైసలు కూడా పని చేయలేదు. ఇప్పుడు మాత్రం వీధి వీధి తిరుగుతున్నాడని నిన్న కార్నర్ మీటింగ్లో విమర్శిస్తున్నారు.
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, వివరాలు తెప్పించుకోవాలి. జూబ్లీహిల్స్లో పార్కులలో ఎవరు డెవలప్మెంట్ చేశారు, స్కూళ్ళల్లో డెవలప్మెంట్ ఎవరు చేశారు, అదేవిధంగా హాస్పిటళ్ళలో డెవలప్మెంట్ ఎవరు చేశారు, ఈరోజు డ్రింకింగ్ వాటర్ కోసం ఎన్ని బోర్లు వేశారు, ఎన్ని కమ్యూనిటీ హాల్ కట్టారు, ఆయన ఏం తెలుసని? ఆయన ఏదో ఎవరో రాసిస్తే మాట్లాడిన వ్యక్తి జూబ్లీహిల్స్ గురించి ఏం తెలుసు ఆయనకు? కాబట్టి ముఖ్యమంత్రి గారు ఏమాత్రం అవగాహన లేకుండా దుందుడుకు విధానంతో ఈరోజు ప్రత్యర్థులను విమర్శించేటువంటి అలవాటు పెట్టుకున్నాడు. ఆయన ఇంకా ప్రతిపక్షంలో ఉన్నా అనుకుంటున్నాడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అనుకుంటున్నాడు. ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాదు, ముఖ్యమంత్రి అనే విషయం ఆయన జ్ఞాపకం పెట్టుకుని వ్యవహారం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆయనకు ఏం మాట్లాడతారు రేవంత్ రెడ్డి గారు? నువ్వు చేయాల్సింది ఏం చేయకుండా వేరే వాళ్ళ మీద రాళ్ళు కొట్టడము కేటీఆర్కు రేవంత్ రెడ్డికి అలవాటైంది. వీళ్ళిద్దరు కూడా మాటాకారీలు, వాళ్ళలాగా నేను అడ్డంగా దిడ్డంగా మాట్లాడలేను. కానీ వీళ్ళిద్దరు కూడా ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ మీద, మోడీ గారి మీద, మరి దేశ సైనికుల మీద ఈరోజు మరి విమర్శించేటువంటి అలవాటు ఈ రెండు పార్టీలకు ఉంది.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం చేసింది ఏమి లేదు, ఎందుకంటే పథకాలు ఒకటి కూడా అమలు చేయలేదు. పథకాలు అమలు చేసిన తర్వాత రేవంత్ రెడ్డి వెళ్ళి ఓటు అడగాలని మాత్రం కేంద్ర మంత్రి Kishan Reddy అంటున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రీధర్, TV nine Hyderabad.